Hi everyone, welcome to my channel Anitha Telugu Vlogs. ఈ నా వీడియో అయితే మొదటిసారి చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇదైతే సండే రోజు ఉదయం తీసిన వ్లాగ్. సండే రోజు కొంచెం లేట్గా లేచినా కూడా పనులన్నీ నీట్గా చేసుకుంటాను. అందుకని ఉదయం కొంచెం లేట్గా లేచిన ఇల్లు మొత్తం దులిపేస్తాను. ఇల్లు మొత్తం అయితే ఒకసారి దులిపేసి నీట్గా ఉంచుకుంటే మళ్ళీ వచ్చే సండే వరకు అయితే ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. అందుకని సండే రోజు అయితే ఇల్లునైతే మొత్తం నీట్గా చేస్తాను. ఇల్లు బోజులు అన్నీ దులుపుకొని ఇల్లు అయితే నీట్గా తుడిచేసుకుంటాను. ఇలా వారంలో ఇంకా రెండు ఎన్నిసార్లు చేసుకున్నా సండే రోజు చేసుకుంటే అయితే ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. అందుకోసం అయితే మొత్తం దులిపేసి ఇక్కడైతే మొత్తం తడిగుడ్డ అయితే పెట్టుకుంటున్నాను ఇల్లుకి. ఇలా పెట్టేసుకుంటే వారం మళ్ళీ వచ్చే వారం వరకు ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. మొత్తం ఇలా ఇల్లునైతే మొత్తం అయితే తుడిచేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం తుడిచేసి నా పని అయ్యేలాగైతే మా వాళ్ళు చేపలు తీసుకొచ్చారు. ఇవి ఇవైతే చిన్న చేపలు ఉన్నాయి. వీటి పేరు అయితే తెలియదు నాకు, పేరు తెలిస్తే అయితే కామెంట్ చేయండి. చేపలను అయితే క్లీన్ చేస్తున్నాను ఇక్కడ. ఈ చేపలు క్లీన్ చేయడానికి కూడా ఒక అర్ధగంట టైం పడుతుంది. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా కూడా లోపల అలాగే ఉంటుంది. ప్రతి చేపను మళ్ళీ రుద్ది దాన్ని మెల్లగా అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. వాటిని చేపల లోపల మొత్తం అలాగే ఉండిపోతుంది, దాన్ని మొత్తం క్లీన్ చేయాలి. ఇలా చేపలను మొత్తం కడుక్కున్న తర్వాత అందులో అయితే కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటే స్మెల్ అనేది ఉండకుండా చేపలు అనేది నీట్గా ఉంటాయి. ఎలాంటి నీచు వాసన అనేది ఉండదు వాటికి. అందుకోసం అయితే ఇక్కడ కొంచెం ఉప్పు పసుపు వేసి చేపలను అయితే మంచిగా రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత పెద్ద చేపలకైతే కాట్లు పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా కాట్లు పెట్టి పక్కకు పెట్టుకోవాలి. నాకు కా పులుసుకు కావాల్సిన చేపలు తీసుకొని అందులో ఉప్పు పసుపు కారం వేసి వాటిని అయితే మంచిగా మ్యాగ్నేట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఫ్రై కోసం తీసిన చేపలను కూడా మంచి కాట్లు పెట్టేసి అయితే పక్కకు పెట్టాను. తర్వాత అయితే పొయ్యి మీద ఒక మట్టి పాత్ర పెట్టాను ఇక్కడ నేను.
మట్టి పాత్ర పెట్టి అందులో అయితే ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి వాటిని అయితే వేయించుకుంటున్నాను. టైం వచ్చేసి ఇక్కడ పన్నెండు కావస్తుంది. ఒక గంట సేపట్లో అయితే నాకు కర్రీ అయితే అయిపోవాలి, మొత్తం వంట అయిపోవాలి. అందుకని ఒక సైడ్ అయితే వేయించుకుంటూ ఇంకొక సైడ్ అయితే దానికి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాంటివన్నీ కట్ చేసుకుంటున్నాను. తొందర తొందరగా అయిపోవాలని చెప్పేసి ముందుగానే కట్ చేసి పెట్టుకోకుండా ఒక సైడ్ కట్ చేసుకుంటూ ఇంకో సైడ్ వేయించుకుంటున్నాను. ఇలా ధనియాలు, జీలకర్ర వాటిని అయితే వేయించుకొని ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నేను అన్నీ కట్ చేసుకునేలోగా అయితే ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మెంతులు అయితే మంచిగా ఫ్రై అయినాయి. వాటిని అయితే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవడం కోసం అయితే వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు అయితే వేయించుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగేలోగా అయితే ధనియాలను అయితే మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలి. చాలా బాగుంటుంది వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుని అది కర్రీలో వేస్తే. దాన్ని అయితే పక్కకు పెట్టేసుకొని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను ఇక్కడ. అవి కట్ చేసుకోవడం అయ్యలో అయ్యేలోగా ఇక్కడ చేపల ఫ్రై కోసం కూడా మసాలాను అయితే తయారు చేసుకుంటున్నాను. ఒక సైడ్ చేపల ఫ్రై కోసం మసాలాను కలుపుతూ ఇంకో సైడ్ అయితే ఆనియన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. టైం ఎక్కువ అయిపోయిందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను ఇక్కడ. అందుకోసం అయితే ఆనియన్ కూడా ఒక సైడ్ అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది మసాలా కోసము. ఇంకోలోగా చేపల ఫ్రై కోసం కూడా మసాలా అయితే పట్టిస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మంచిగా కలిపి వాటిని అయితే మంచిగా వాటికి మొత్తానికి అయితే మంచిగా పెట్టాలి.
మసాలా అంతా పెట్టేసి ఒక అర్ధ గంట అయితే వాటిని పక్కకు పెట్టుకోవాలి.
మొత్తం పెట్టిన తర్వాత వాటిని అయితే
అర్ధ గంట పెట్టుకుంటే మసాలా అనేది వాటికి మంచిగా పడుతుంది.
ఫ్రై చేసేటప్పుడు కూడా మసాలా అలాగే ఉండిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. దాన్ని అయితే మిక్సీ పట్టడం కోసం మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. అందులో అయితే పచ్చి కొబ్బరి వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను నేను. తర్వాత పోయి అదే మట్టి పాత్రలో అయితే ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి ఆనియన్ పేస్ట్ వేసి దాన్ని అయితే మంచిగా ఫ్రై కానిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ పైకి తేలే వరకు అయితే దాన్ని మంచిగా మగ్గించుకోవాలి. అది మగ్గిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసి దాన్ని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. అది మొత్తం మగ్గి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు అందులో మనం పులుసు వేసుకొని చేప ముక్కలు వేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈలోగా అయితే ఇంకో సైడ్కి అయితే చేపల ఫ్రై కోసం అయితే ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అది హీట్ అయిన తర్వాత అందులో కోకోనట్ ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగానే మంచి మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే వేసి ఒక సైడ్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఈలోగా అయితే అందులో కూడా చింతపులుసు వేసి దాన్ని కూడా మగ్గబెట్టాను ఒక ఐదు నిమిషాలు. తర్వాత అయితే ఇక్కడ చేపల ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇంకో రెండో సైడ్కి అయితే తింపుకుంటున్నాను నిదానంగా. చేపలు అనేవి మెత్తగా ఉన్నాయి ఇవి, వాటిని అయితే నిదానంగా అయితే తింపుతున్నాను ఇలా.
ఇలా రెండు వైపులా నిదానంగా దింపుతూ అయితే చేపలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆలోగా అయితే ఇక్కడ చేపల పులుసు కూడా మంచిగా మరిగిపోయింది. అందులో అయితే ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసుకున్న చేపలను కూడా మసాలాలో అయితే వేసేస్తున్నాను. పులుసులో ఒక్కొక్కటి అయితే అందులో వేసేస్తున్నాను నిదానంగా. ఇలా అన్ని చేప ముక్కలు వేసిన తర్వాత దాన్ని అయితే గరిటెతో కాకుండా ఒక బట్ట సహాయంతో అయితే మంచిగా అయితే కుండనైతే కలుపుతూ ఉన్నాను. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ చేపలు అయితే తొందరగా ఉడికిపోతాయి. ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి. ముందుగానే మిక్సీ పట్టుకున్న ధనియాలు, మెంతాలు, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. అందులో వేసేసి ఒక ఐదు నిమిషాలు పడితే చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈలోగా అయితే ఇంకో సైడ్ దీన్ని మార్చుకొని ఇక్కడైతే రొట్టె చేయడం కోసం అయితే రొట్టె పెంక కూడా పెట్టుకున్నాను. రొట్టెల కోసం వాటర్ వేసేసి వాటర్ అయితే గరం అయ్యేలోగా ఇందులో అయితే కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే జొన్న రొట్టె కోసం అయితే నీళ్ళు కూడా మంచిగా కాగినాయి. వాటిని అయితే పిండిలో అయితే వేస్తున్నాను. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకటేసారి వేసుకుంటే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని కొంచెం కొంచెం మొత్తం వేసేసి పిండిని మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు కావాల్సినంత పిండి ముద్ద తీసుకొని దాన్ని బాగా కలపాలి. పిండి ఎంత బాగా కలిపితే రొట్టె అంత మంచిగా వస్తుంది. మా నాయనమ్మ చెప్తుంది అట్లానే. అందుకని చెప్పేసి పిండిని అయితే బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకు కావాల్సినంత ముద్ద తీసుకొని దాన్ని చిన్న రౌండ్గా బాగా చేసుకోవాలి. దాన్ని పొడి పిండి వేసేసి మంచిగా జొన్న రొట్టె అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది వేడి వేడి చేపల పులుసుతో జొన్న రొట్టె. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చేసుకోవడం కూడా ఈజీనే, ఈజీగా చేసుకోవచ్చు. ఒక సైడ్ కాలిన తర్వాత అయితే దానికి మొత్తానికి అయితే వాటర్ పెట్టుకొని ఒక బట్ట సాయంతో అయితే మొత్తం నిండా వాటర్ పెట్టేసి రెండో వైపుకి అయితే మలిపేసి దాన్ని మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా తింపుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది జొన్న రొట్టెతో చేపల పులుసు. ఇలా అయితే జొన్న రొట్టె చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. రెండు లంచ్ అయితే చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అందులోకి తర్వాత మిగిలిన సామాన్లు కూడా అన్నీ కడిగేసి వీడియో నచ్చితే please do like and subscribe. Thank you for watching.